గాంధీకి ఏంటంటే రాను మళ్ళా ఎందుకు వస్తారు? నా బిడ్డకు తాకింది నీ బిడ్డ కాదు.
ఏందన్నా కొడతావా?
ఓలు కొడతారు మళ్ళా.
ఏంది
ఏ జరుగురు పై జరుగురు మీరు. ఏ ఓనికి లేదు.
ఉంది
గంట సేపు ఇప్పుడు మీతో నొర్రబట్టి ఏం జరుగురా బాయ్ జరుగు జరుగు.
నా పాప లేకపోతే వేరే పద్ధతి అవుతుండే తెలుసా అన్న?
ఎందుకు ఎందుకు వేరే పద్ధతి?
మళ్ళా నువ్వు నీదే నీదే బెదిరించుడు కాదన్నా.
ఏం భయ్ బెదిరిస్తురా మీరు? నేను కూడా వేరే పద్ధతి అవుతుంది మళ్ళా. ఎక్కువ మెల్లగా మాట్లాడుతున్నారు.
ఏంది ఏంది నీకేం కావాలా?
మంచి జోకర్ కనిపిస్తున్నావు నువ్వు, నిజంగా చెప్తున్నా.
పో
అట్లనే ఉంది మళ్ళా నీకు.
పోనీ.
జోకర్ జోకర్ గీకర్ ఎవరు జోకర్ ఎవరు అంటున్నారా నువ్వు?
అరే అరే
జోకర్ ఎవరు అంటున్నారా నువ్వు?
ఎందుకన్నా మీది మీదికి
నాకు కావాలే చెప్తా ఒక్కొక్క సంగతి. ఇట్లా గుద్దితే మొత్తం కింద పడిపోయింది పాప. పేషెంట్ పేషెంట్ అవుతుంది, వణుకుతుంది ఇట్లా పాప తెలుసా. ఓడిచ్చిండ్రా నీకు బండి ఓడిచ్చిండు.
బండి
అరే బండి ఎడికి తీసుకోపోతారు?
ఏడికి తాళం
అరే ఆడ ఎట్లా తమాషాలు చేసుకొని వస్తుండు ఈ ఏజ్ లో ఆ పిల్లని ఎక్కించుకొని బండి మీద ఎట్లా చేస్తున్నారా?
నేను నడిపినా అన్న. నడు పోదాం
హాస్పిటల్ నేను కూడా చెకప్ చేయించుకుంటా, పాప కూడా చెకప్ చేసుకుంటుంది.
చెకప్ చేసేసాను.
చూడు మొత్తం పైల్వాన లెక్క మొత్తం పంచాయతీ చేయని ఇక్కడ.
రాలే అన్నా.
మీరు అట్లనే అట్లనే కనిపిస్తుంది అన్న, మీరు అట్లనే కనిపిస్తుంది ఇప్పుడు.
నా అందరు మాట్లాడనీకి వచ్చామన్నా. నువ్వన్నా గల్లెగిరేసావు, ఎవరన్నా గల్లెగిరేసిరా?
మీరు అట్లనే కనిపిస్తుంది ఇప్పుడు మీది. మీరు ఈడ ఆడ కాదు పోయి సోమజ్ కూడా ఇచ్చేదో చూపిస్తా అంటే వస్తా నేను.
అరే నీకు
గాంధీకి ఏంటంటే రాను మళ్ళా ఎందుకు వస్తారు? నా బిడ్డకు తాకింది నీ బిడ్డ కాదు.
నువ్వు ఎందుకన్నా అదే?
గాంధీకి గాంధీ అరే బండి మీద వచ్చి మొత్తం గాంధీకి తీసుకోపోతాడు.
అరే సోమాజీ కూడా అన్నా, ఈడ కూడా ఉంది కదా అన్నా.
సోమాజీ కూడా యశోదాకి తీసుకోపోదాం పోయి.
అన్నా నేను అన్నా గాంధీ హాస్పిటల్ పోదామా ఏమన్నా ప్రైవేట్ హాస్పిటల్ పోదామా? నువ్వు సోమాజీ కూడా ఎందుకు వస్తామన్నా?
ప్రైవేట్గా ప్రైవేట్ నేను గాంధీ అస్సలే రాను. గాంధీ గాంధీకి వచ్చిన వాళ్ళు లెక్క ఉన్నా బాయ్. మొత్తం గాంధీలో పోతే చచ్చిపోతారు ఎంత జల్ది.
నేను అలా అంటలే అన్నా. ఇప్పుడు నేను అన్నా నేను బయట కూడా చూపిస్తాను, నేను అలా అంటలే అన్నా.
ఆడ గాంధీ తీసుకోపోతే లైన్లో పెడతారా ఆడ?
నువ్వు సోమా
ఆడ
ఏందన్నా కొడతావా? ఏంది
ఓలు కొడతారు మళ్ళా. ఏ జరుగురు పై జరుగురు మీరు. ఏ ఓనికి లేదు. నేను హాస్పిటల్ పోదాం పా అన్న అని చెప్పి గాంధీకి తీసుకోపోతారంట. గాంధీకి
పట్టుకో పట్టుకో.
ఆగు మా వాళ్ళ పిలుస్తుండే ఇప్పుడు మాట్లాడదాం ఇక.
నేను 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 ఏమన్నా ప్రైవేట్ హాస్పిటల్ తీసుకోదామా, గాంధీ పోదామా, ఎటు పోదామా చెప్పు అన్న.
అరే.
నడవనా అన్న ఏ హాస్పిటల్ నడవనా నీకు
అయినా అయిపోతుంది.
ఇడికని గాంధీ దగ్గర అని చెప్పి పోదాం మనం.
అన్నా? అయ్యో నేను పాపని ఎక్కించుకొని పని మీద అటు పోతుంటే చిన్న పోరలో లేడీస్ పాప వచ్చి జీప్తో గుద్దేసి మొత్తం ఆగమాగం చేస్తున్నాడా. మొత్తం అందరూ ఇట్లా మీదికి వచ్చేసారు, ఇట్లా బయలాంచుకొని వస్తారు ఒక్కొక్కరు కొడుకులు. ఎవరికి ఎవరు ఇంటలేరా నాయన? రా ఒకసారి రాలి ఇటుకి రాలి. నేనైతే గాంధీకి రానిపోయింది నేను రాను.
అన్న ఇడికి దగ్గర అని చెప్పి గాంధీ అన్నాడు. నువ్వు ఏడికి పోదాం చెప్పు. సోమాజిగూడ అంటే మాకు పనులు ఉంటాయా నాన్న?
లేదన్నా పాప చూడు ఎప్పటి నుంచి లేస్తుంది.
ఈడు యశోద ఉంది, అపోలో ఉంది.
గంట సేపు ఇప్పుడు మిగతా నొర్రబట్టి ఏం జరుగురా బాయ్ జరుగు జరుగు.
గుద్దింది నా బిడ్డకు. ఆగు ఆగు.
సరే సరే ఇగో మీరు పోయిరండి అన్న, ఇగో వీళ్ళు వస్తారు, వీళ్ళకి పంపిస్తా, నా ఫోన్ తీసుకో. ఆయన ఏ హాస్పిటల్ అంటే హాస్పిటల్ తీసుకో, తాళం.
నువ్వు రా భయ్, నువ్వు మాట్లాడినావు ఇప్పటిదాకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కదా.
అవన్నా నాకు పని ఉందన్నా, ఇవాళ ఫ్రైడే అన్నా,
అరే నీకు నీ బిడ్డ కావాలి, అయినా కావాలా అన్నా నీకు?
మా అంటే మా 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 పనులు లేవా?
అన్నా ఇవాళ ఫ్రైడే అన్నా, నాకు పని ఉందన్నా,
వాళ్ళు పోరలు, వాళ్ళకి ఏం మెరక? వాళ్ళు పోరలా వాళ్ళకి ఏం మెరక?
ఆయనకు పంపిస్తున్నా కదా.
వాళ్ళు పోరలాలు ఇప్పుడు ఇట్లా వస్తారు ఇట్లా మీదికి పోరలు మీ వాళ్ళు.
ఎవరు వస్తలేరా నా ఇక్కడ చూసి ఇక్కడ చూసి మాట్లాడు.
ఏ నువ్వు జరుగు పోయి, నువ్వు జరుగు జరుగు జరుగు. ఆగమాగం చేస్తున్నాడా చిన్నపిల్ల గుద్దేసి.
ఇప్పుడు నీకు హాస్పిటల్ మధ్యలో లొల్లి చేస్తావు అన్న?
మీరు చేస్తారు టైం వేస్ట్, మీరు చేస్తారు.
మళ్ళీ నడానా నువ్వే అయిపోయినావు ఈడ.
ఆ బండి తీసుకో లోపల మీకు.
నువ్వు ఎడ తీసుకోతావు? నడు తీసుకో, నడు నడు తా వస్తా అన్నా.
అరే ఇంకా టూ మచ్ చేయొద్దానా?
ఇవాళ ఫ్రైడే అన్నా, వాళ్ళు వస్తారు అంటున్నా, అందుకే నువ్వు చేస్తున్నావు.
మేము కాదన్నా, మీరు చేస్తారు. మా కర్మగాలి వచ్చినట్టు అయిపోయింది ఇటు మేము.
ఇక్కడ అన్నా ఓవర్ చేసేస్తున్నావు అన్న, ఓపిక పడుతుండే తెలుసా. ఆడ ఏం ఇగో ఏమన్నా అయితే చేపిస్తా అన్న. ఉట్టి నేను ఏమన్నా ఇటా ఇటా గాంధీ దగ్గర పోదామా ఇటు పోదామా అంటే నువ్వే ఊరుతున్నావు ఇక.
బాగుందా? మన ప్రైవేట్ హాస్పిటల్ తీసుకోపోదాము గాంధీలే.
సరే ఇప్పుడు సోమాజీ కూడా అన్న నడు, నడు సోమాజీ కూడా నడు నడు. మాట్లాడే ముందు మంచిగా చేయాలన్నా, నువ్వు అంతా అంతా హైప్ అయితే కష్టం అది. నువ్వు అంతా అంతగానో కోరుతున్నావు నువ్వు.
దెబ్బ తాకింది మాకన్నా,
నా నీకు దెబ్బ తాకింది కాదని చెప్తలే, నేను ఏం చెప్తలే, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నావు నువ్వు.
దెబ్బ తాకింది మాకు, నొప్పి మా పిల్లకున్నది. మళ్ళా మీరు ఇష్టం వచ్చినట్టు మీదికి వస్తున్నారు అందరూ.
ఓ అన్నా నా మాట చెప్తా, ఇగో ఇనో, నువ్వు ఆ జీప్ నడుపు, నేను నీ బండి నడుపుతా.
ఎవడు భయపడరన్నా. ఏమో
ఇగో ఆ రోడ్డు మీద ఎడబెట్టేస్తామన్నా.
ఎవడన్నా ఎత్తుకోవాలి నాది ఏమన్నా కానీ నా నా బిడ్డకు దెబ్బ తాకింది, నేను జిప్పు చూసుకుంటా నా పానం చూసుకోవాలైనా.
ఏ చాలా టూ మచ్ చేస్తుండేనా?
ఓ అరే మెడికేషనా బండి రిపేరా రెండిట్లో ఏదో ఒకటి చెప్తే ఏదో ఒకటి చేసేస్తారు కదా.
జీప్ ఏం చేస్తాం, ఒకటి పోయి జీప్ తీసుకొని అది చేసే తాళం ఆయన దగ్గర ఉంది.
అరే తాళం ఇస్తలేడు కదా అన్న. తాళం ఇయ్యలేగా, తాళం ఆయన దగ్గరనే ఉంది.
ఇక్కడ కూర్చోాలా నేను పోయి?
తాళం మాడు, తాళం అడగానా?
తాళం తాళం తీసుకో.
ఇక్కడ కూర్చుంటా పోయి అను అను.
ఎవరికైనా ఒకటి తమాషా కాదన్నా, నా మాట ఇను, నేను అలా అంటలే. ఇగో నేనేమన్నా ఇనో ఇనో నా మాట ఇనో.
తమాషా తాళం మీరం నేను ఇయ్యా.
ఇప్పుడు ఇగో
ఏ జరుగురా బాయ్, జరుగు. బండి ఎందుకు అడ్డం పెట్టావు నువ్వు?
కాదనా తాళం పోతా, తాళం కాక పోతా.
బండి ఎందుకు అడ్డం పెట్టావు రా బాయ్? జరుగు నువ్వు, జరుగు. నేను ఇయ్యా.
లే లే ఇప్పుడు నువ్వు హాస్పిటల్లో చూపిస్తారు.
ఏ జరుగు బే, నువ్వు జరుగు.
కాదనా?
పోనీ అందరు చూస్తారు.
ఏ ఏ బండి తాళం మీరా నువ్వు? బండి తాళం
అరే నువ్వెందుకు తీసుకున్నావు బండి తాళము?
నా బండి తాళం నేను తీసుకున్నావు.
నడు పోనీ, నడు నడు, సరే పోనీ.
మీరు ఒకరు పోయి ఒకరు పోయి ఆ బండి బండి నొక్కుతా మళ్ళీ ఆ తాళం వేరే పెడితే స్టార్ట్ కాదు.
నూకే సైడ్ కట్టేసిన బండి నూకేసి.
బండి పక్కకు పెడదామన్నా.
ఇయ్యను.
తాళం ఇస్తే బండి పక్క పెడతామన్నా.
మీరు మీరు మర్యాదగా కార్లో తీసుకోవేది వేసి నా బిడ్డకు దెబ్బ హాస్పిటల్కి పిచ్చోళ్ళగా నా బండి మీద తీసుకోవచ్చుకోవాలా మళ్ళా?
కార్లో వస్తే కార్లో తీసుకోతుండే అన్న.
ఓ మీరు మీరు బాగా చేస్తారు భయ్, తమాషాలు బాగా చేస్తారు మీ.
అరే అన్న ఎవరన్నా ఒరినామా?
అరే తమాషా తమాషా అంటే ఏమన్నా ట్రీట్మెంట్ చేపిస్తామంటే కూడా.
చేస్తా
ఓ నువ్వే కల్లాగడానుకున్నావు, అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు.
మళ్ళా మళ్ళా నేను ఒక్కడిని అనుకుంటారు మీరు, చెప్తా ఒక్కొక్క సంగతి.
మళ్ళా
హాస్పిటల్ కాడ
అన్నా నీకు బీపీ ఉందా అన్నా నీకేమన్నా?
లేదన్నా,
మళ్ళీ ఎందుకు అట్లా కొడుతున్నావు? ఎందుకు అట్లా కొడుతున్నావు అన్నా బీపీ ఉన్నట్టు?
మీరే కొడతారు భయ్, నేనేం కొడతలేను.
అలా పెట్రోల్ పంప్ ఆపు, పెట్రోల్ పంప్ అయినా పెట్రోల్ వేయించుకొని పోదాం. అదైనా చెయ్యి, ఆడైనా ఆపు.
అదే పెట్రోల్ అయిపోయిస్తా మీరు బాగా ఏదైనా పోయినా
అరే ఏంది ఇట్లా మాట్లాడుతున్నావు, పిచ్చోడా ఏంది?
ఎవరితో కడగడా కడగడా
అరే ఏమ్రా ఎవరిని గుద్దినారా నువ్వు పోయిపోయి? అమ్మ ఇంత సైకో ఆడున్నాడేనా?
పోయి పోయి కచ్చా క్యాండిడేట్ ఉంది.
అమ్మ ఐరా అంటే బైరా అంటుండు, బైరా అంటే ఐరా అంటుండేనా?
మొత్తానికి సైరా నరసింహారెడ్డి
అమ్మ ఎంతమందిని చూసాం ఇట్లాంటి అయినా చూడలేరా బా ఎప్పుడు?
నవ్వుతాడు సిగ్గు లేకుండా నవ్వుతున్నా ఇంకా.
ఉండే ఉండవు నువ్వు. అవు గుద్దిన గుద్దిన ఆని గుత్తానే అయిపోతుండే అమ్మ.
నేను ఏమంటున్నా, నువ్వు స్కానింగ్ చేయించుకో, మీ వాళ్ళు వస్తా అంటున్నా. నేను ఏమంటున్నా, ఇనో నా మాట.
నేను
నేను ఏమంటలే అన్నా, ఇనో ఇనో నా రెండు ఫోన్లు నీకేస్తా, ఈ రెండు ఫోన్లు.
చెప్పు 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 చెప్పన్నా నువ్వు చెప్పు. ఫోన్లు ఏం చేసుకోవాలన్నా?
నేను ఏమంటున్నా, జీప్ అన్నా, జీప్ కి తాళం వేసామన్నా, దానికి లాక్ చేద్దామన్నా.
మడిచేయను మడిచేయను పెట్టుకోవాలా ఫోన్లు? నేను నేను తాళసే ఇయ్యన్నా, నేను విననన్నా, నేను తాళసే ఇయ్యా అంతే.
నా మాట అయినా ఎందుకు అట్లా చేస్తున్నావు
నేను ఇయ్యా.
అన్నా? పాప లేకపోతే వేరే పద్ధతి అవుతుండే తెలుసా అన్నా?
ఎందుకు ఎందుకు వేరే పద్ధతి?
మళ్ళా నువ్వు నీదే నీదే అన్న బెదిరించుడు కాదన్నా.
ఏం భయ్ బెదిరిస్తురా మీరు? నేను కూడా వేరే పద్ధతి అవుతుంది మళ్ళా. ఎక్కువ మెల్లగా మాట్లాడుతున్నారా ఇదంతా?
ఏంది ఏంది
కదన్నా
చూపిస్తాం భయ్, చూపిస్తాం, ఆగు, చూపించేదాకా ఫోన్లు పెట్టుకో.
చూపిస్తామన్నా బండి, మేమేం ఉరుకోం కదా.
మరి అంతా ఇది లేదా మీకు?
తాళం తీసుకొని వద్దామన్నా?
నేను తాళం ఇయ్యానా?
ఆ బండి ఆ జీప్ నీ దగ్గరనే పెట్టుకో అన్నా, అర్థమైందా?
దాన్ని నేను పెట్టుకోవన్నా, పంపించాలా ఏం చేయాలి?
ఇక్కడ పాపకు చూపిస్తారు, నువ్వు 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 నాతో రా. ఇప్పుడు నువ్వు కూడా ఊపించుకుంటావా? నువ్వు కూడా ఊపించుకుంటా అంటే ఊపించుకో. తాళం అంటున్నా, ఫోన్ నువ్వు పెట్టుకో.
లేదు నేను ఇయ్యన్నా, నేను ఇయ్యా, నేను ఇయ్యా అన్న.
అరే రోడ్డు మీద ఉంది అన్న బండి.
ఇగో హెల్మెట్ లేకుండా పిచ్చోళ్ళు లేక పట్టుకొచ్చారు. చాలా గిట్ల రావాలా, మీ సంగతే చెప్తాను నేను ఇక.
ఇంకేం నేను పోషిస్తాం రా మళ్ళీ మా ఇంటికి.
పోషిస్తావు అట్లనే ఉన్నావు రా భయ్, నువ్వు పోషించడం లెక్కనే ఉన్నావు ఇక నువ్వు.
అట్లనే ఉంది మళ్ళీ, నీది కూడా అట్లనే ఉంది మళ్ళా. హెల్మెట్ పెట్టుకోవాలంటే మా తప్ప అది.
సరే మరి
నువ్వు హెల్మెట్ పెట్టుకొని రోడ్డు మీద రావాలా?
నీ హెల్మెట్ నువ్వు తెచ్చుకోవాలి కదా అన్న, నీ హెల్మెట్ నువ్వు తెచ్చుకోవాలా?
హెల్మెట్ లేదు నీ దగ్గర, హెల్మెట్ లేకుండా నువ్వు బయటికి వస్తా మళ్ళీ ఇలా.
అరే మీరు మీరు పెట్టుకోవాలి.
మళ్ళీ హెల్మెట్ గురించి ఎందుకు చెప్తున్నా నా? హెల్మెట్ టాపిక్ ఎందుకు తీస్తున్నావు
మొత్తం పది మంది వచ్చి ఇది చేస్తున్నారు మమ్మల్ని.
ఏం చేసినామన్నా మేము?
అన్న ఎవరేం చేస్తలేరు అన్న.
ఏం చేస్తున్నాం?
అన్న నీకు దండం పెడతారు, ఎందుకు అట్లా చేస్తావు?
లేదన్నా లేదు, నీ దండం పెట్టుడు కాదు, ఏమన్నా పెట్టుడు కాదు, లేదు వినేదే లేదు అసలు, సమస్య వినేదే లేదు.
అన్న నాకు గుర్తుపడతావా నువ్వు? నాకు గుర్తుపడతా?
ఏమన్నా అప్పుడప్పుడు చూస్తా ఇమ్రాన్ అంటారు కదా నేను, పరేషాన్ బాయ్ మీరు. అవునా నువ్వా?
మళ్ళీ తెలుసు
అయితే భయపడన్నా భయ్ నీకు?
ఏమైందా నా సెట్ సెట్ గిట్ట ఎందుకు వేరు చేస్తున్నావు అన్న?
నన్ను గుర్తుపడతాను, నన్ను గుర్తుపడతాను.
పోనీవా? ఎందుకు నాడు ఫోన్ ఎలా? నీకేం కావాలా పో.
నా మంచి జోకర్ కనిపిస్తున్నావు నువ్వు, నిజంగా చెప్తున్నా.
పోనీవా పోనీ.
అట్లనే ఉంది మళ్ళా నీది.
ఏ జోకర్ జోకర్ గీకర్ ఎవరు అంటున్నావు?
అరే అరే
జోకర్ ఎవరు అంటున్నారా నువ్వు?
అన్నా?
జోకర్ ఎవరు అంటున్నారా నువ్వు?
అన్నా ఎందుకన్నా మీది మీది
పాపను గుద్దేసి మేము నాటకాలు చేస్తున్నాము మీరు. పాపను గుద్ది కొడతాట జోకర్. దానికి మనిషితో మాట్లాడే పద్ధతి లేదు దానికి.
చేపిస్తాడు కదా నాకు ఓపిక కూడా నాకు కొంచెంసేపు.
మనిషితో మాట్లాడే పద్ధతి లేదు. ఏమరా ఒక్కడు ఒక్కడున్నాను మీది మీదకి వస్తున్నారా నువ్వు?
వాళ్ళు పాపం చేపిస్తున్నారు నా, మళ్ళీ ఇంకేం కావాలా నీకు?
చేసి అయిపోతా కదా.
అరే నువ్వు నువ్వు ఆగరా పోయి ఎందుకు పోతావు అన్న?
అడవాడా పిల్లవాడు కడతాడు.
మళ్ళీ ఏమన్నా ఇంతగానం చేస్తుండు?
నడవనికి వస్తాలే అంటే పాపకి.
బండి తీసుకొని రా, నా బండి కూడా తీసుకొచ్చుకో లోపలికి.
అరే ఆగు చెప్తా, ఒక్కొక్క సంగతి చెప్తా బిడ్డ. నాలుకలు వచ్చి పడేంత నా బిడ్డకి ఏమన్నా కావాలా కానీ.
ఏమోనా ఏమేమో మాట్లాడుతుండు.
పో, స్కానింగ్ చేయించే. ఇగో ఫోన్ పట్టుకో పో.
నువ్వు రానా?
స్కానింగ్ చేయించే.
చాయ్ తాగుతావా?
ఇంకోరికి కనకరం లేదురా మీకు.
గరం ఏందో హాస్పిటల్ దాకా తీసుకొచ్చినామా అన్న?
కథం అయిపోయింది. బంగారం లెక్క చదువుకుంటున్నారా నా బిడ్డను నేను?
Twenty minutes later.
అన్నా.
వన్ ముఖం చూసినా పొద్దుగా లేచి మొత్తం ఇట్లా పొడి కూడా అయిపోయింది నాకు.
ఫోన్ తీసుకోవాలి.
వెళ్దాం వెళ్దాం. అరే ఏమన్నా ఇంతనం సైకో సైకో ఉన్నాడు మొత్తం.
అది వీడియో సైడ్
కూడా ఎట్లా వస్తుంది డాక్టర్ రూమ్ ఎట్లా వస్తుంది?
ఆ? అవు.
వాడు పోనీ ఎంత డేంజర్ చేస్తారా?
ఏమైందానా
ఇద్దరికి ఏం చేస్తా చూడు కానీ ఇంకా డేంజర్ రావురా.
ఏమైందానా
వాడు ఇంత డేంజర్ చేస్తారా?
ఏమేం చేసినామానా
అది నిజమైతే ఏమైతే చెప్పు.
ఏమేం చేసినామన్నా?
మీరు ఆడ ఏం చేస్తారు మీకు అర్థమవుతలేదు.
నా ప్రాంకులు ఈ లెవెల్లో కూడా చేద్దాం, పెద్ద రిస్క్ అవుతుందా?
ఏ చేయి, నేను వద్దు అని చెప్తలేను, కానీ ఓవర్ ఎక్స్ట్రాడనరీ చేస్తున్నారు. అది ఏంటంటే చిన్నపిల్ల ఉందని చెప్పి నేను అదైనా లేకపోతే నిజంగా అంటున్నా కదా, చేసే లిమిట్ ఉంటుందా? ఏం లేదు, లైట్ తీసుకో. Very good. రేపు బండి కాలిపోతుంది చూసుకోరి. ఖాళీ
అన్న ఏమన్నాడు అన్న అంటే
ఏమన్నా రేపు బండి కాలిపోతుంది చూడు.
ఏమన్నా ఏమన్నాడు నువ్వు చెప్పింది? నువ్వు ఏం చేసినావు నాకేం తెలుసురా భయ్.
లేదు మీరు ఇంత డేంజర్ చేస్తారా?
అని ఇగో
అన్నా నువ్వు బాగా నట్టి ఉన్నావు అన్న.
అన్నా, నాకు నిజంగా ఏం తెలియదు నా బబ్బాడు ఫోన్ చేసి వచ్చినా నేను.
అరే నేను మీకు అర్థం ఇంత డేంజరా?
బబ్బీ ఫోన్ చేసి బబ్బీ ప్రాంక్.
నువ్వు కూడా
నేనెందుకు నాదేం లేదు, సైలెంట్ గా ఉన్నా నేను.
అయినా నేను నిజంగా అనుకుంటున్నాం తెలుసా.
అన్నిటికెళ్ళి దొరికిండ్రా నీకు అసలు?
హాయ్ బ్రో, నువ్వు అంటే చాలా ఇష్టం బ్రో మనకు.
ఈ అన్న ఎట్లా కనిపించాడు? చాలా అనే మాటలు అనేసినావు నువ్వే కదరా
నా తిట్టేసినావు,
అంతా
ఇమ్రాన్ ఇమ్రాన్ అని చెప్పి.
నూకేసినావు, కొట్టేసినావు, మళ్ళా ఇష్టమంటున్నావు.
అంతా మనమే అన్న, అంతా మనమేనే.
తిట్టేసినావు, కొట్టేసినావు, నూకేసినావు, ఇష్టమంటున్నావు.
ఏమేం చేసిండు?
అన్నా నాకు తెలియదు నిజంగా.
మీరు ఇంతమంది వచ్చిరా అన్న?
సరే లైట్ దాన్ని చేసేసిర్రా.
అన్నా కేసులు అయిపోతాను ఎంత పెద్దగా అవ్వ.
సో గైజ్ ఎట్లా చేసేసిర్రు అంటే ఇంకా టెన్ మినిట్స్ ఉంది నాకు నమాజ్కి. ఆ నమాజ్ ఉందని చెప్పి రివీల్ చేసిర్రు, లేకపోతే అది కూడా చేయకపోతుండే.
వీడియో చూపిస్తలేవు ఇంకో మహానటు.
అన్నాడేమన్నాను
నువ్వు అవుతుంది మీకు మీకు ఏమాలి అయితే
మీకు ఏం కాలే
ఏ కాదు
ఏ మొత్తం
అన్నా సారీ అన్న.
అన్నా, నువ్వు ఏందన్నా సినిమాలలో చేస్తావా ఏంది?
అబ్బాయితో మొత్తం కొట్టనీకి వచ్చినాయి. ఏ చేస్తానా రెండు మూడు సినిమాలు చేసిన అట్లా.
బాబా ఆ గంగానా
మిమిక్రీ ఆర్టిస్ట్ అన్న నేను కూడా.
Mimicry artist?
Mimicry artist అన్న నేను కూడా.
మిమిక్రీ ఆర్టిస్ట్ వచ్చి
ఏ హలో హలో
మాట వంటలకు కూడా కొంచెం అవకాశాలు ఇప్పిస్తే ఏ
ఏ మిమిక్రీ చేస్తుంది?
కాదా ముఖం చూడు ఎట్లయిపోయింది అన్నది.
మిమిక్రీ చేస్తా.
నా మిమిక్రీ
మంచి మంచి డైలాగ్ అన్నా.
ఏం చేసినావు అంటే అరే నేను అన్నా ఈ చిన్న పిల్ల ఉందని ఊకున్నానా, లేకపోతే మన లాంగ్వేజ్ కూడా వేరు ఉంటుంది అన్న, మనం కూడా మాసే కదా.
నే నేనా అంతేనా అన్న?
నేను మళ్ళీ కొడతావా ఏంది?
మేము ఇప్పుడే నేర్చుకుని వచ్చినాం మన దగ్గర.
సరే అది ఏం చేస్తావు మిమిక్రీ?
మిమిక్రీ చేస్తా, యాంకరింగ్ విహెచ్ చేస్తా, ప్రకాష్ రాజు చేస్తా.
అదే చేయి, ఎవరిది? ప్రకాష్ రాజు
ఆడెవడ డిఎస్పి కొడుకంట, ఎవడ త్రాకేంట్రా, అరే నంద నన్ను ఎవడ మోసం చేయలేడు. స్వప్న ముక్కైతే అందులో గొప్పమ్మన్రా నేను, నన్ను ఎవడు మోసం చేయలేడు.
పోలీసు వాళ్ళు వచ్చారు.
అన్నా అజ్జయ్ అన్న
నన్ను మళ్ళీ మాటలలో మాటలు ప్రాంక్ చేపిస్తున్నా, నా పోలీసులు వస్తున్నా బాబా డీసీడు.
నిజంగా అంటున్నా, నాకు నాకు టైం అవుతుంది,
గంగు గంగు గంగు
బబ్బు అని పెద్ద యాక్టర్ అంటాడు చూడు ఆయన.
నాకు టైం సరే మీరు పోయి అన్న మీరు మాట్లాడు.
అరే మొత్తానికి అయితే పరేషాన్ బాయ్స్ మొత్తం పరిశాన్ చేసి పోయి నన్ను. విహెచ్ మాట్లాడు మాట్లాడుతున్నా. అరే నన్ను కూడా జర ఎంకరేజ్ చేయరి, నేను కూడా చేయాలనుకుంటున్నా. ఇట్లాంటి అన్న వాళ్ళ సపోర్ట్ ఉంటే నేను కూడా చేస్తా. మా మా పాప కూడా మంచి డాన్సరు, మా పాప కూడా మంచి డాన్సరు.
ఏం సపోర్ట్ అన్న? అమ్మో ఈమె ఈమె మహానటి ఈమె.
చాలా thank you అన్న, thank you.
గంగు గంగు అని ఒక పెద్ద Actor ఉంటాడు ఆయన.
ఈడ ఈడ పిచ్చోళ్ళైనా అన్నా.
ఇంకొకటి ఇంకొకటి మూవీస్కి మంచి డైలాగులు రాస్తా అన్న.
ఇగో అయినా అయినో నువ్వు మాట్లాడుతూనే ఉన్నావు ఏందన్న? ఆడ మాట్లాడుతున్నావు, ఈడ మాట్లాడుతున్నావు, దీంట్లో మాట్లాడుతున్నావు.
చెప్పాను, చెప్పాను.
ఛానల్ నాదన్నా, నీది కాదు.
ఓకే ఓకే సారీ అన్న.
ఈడ ఈడ టెన్షన్ పడ్డది ఎవరెవరు తెలుసా?
అన్నా
నేను అయినా ఇగో ముగ్గురు ఇగో మనోడు.
నేను నేను కూడా అరే అన్నా నేను కూడా అన్నా
ఏం నువ్వు చేసింది నువ్వు వాడు ఈమె ఏం.
అన్నా ఏం సంబంధం లేదు. Babbu వాడు అన్నాన్ని తీసుకురా అన్న ఒకసారి ఇటుకంటే తీసుకుని వచ్చిన నేను గుద్దినా అని చెప్పి చెప్పిండు.
అన్న బద్దాలు ఈయననే మెయిన్ యాక్టర్,
నిజంగా గుద్దినా అనుకున్నా.
ఈమె ఈమెను చూస్తలేరు జనర్ భాయ్ గుద్దిందే ఈమె.
మెయిన్ యాక్టర్.
ఈమె సైలెంట్ ఉంది, అందరం కొట్టుకుంటున్నాం మేడం.
అసలు గాయస్ నాకైతే ఏం తెలియదు అన్నా, నాకైతే ఏం సంబంధం లేదన్నా.
సైలెంట్ ఉంది.
నన్ను రమ్మంటే వచ్చిన నేను అంతే.
ఇద్దరు కలిసి మెల్ల బయటకు వచ్చి ఇట్లానా వేస్తే నాకేనా
నాకేంది కాదు, ఏడికి పోతలే.
స్కూప్సా? ఐస్ క్రీమ్ తిన
ఇగో
గాయస్
ఐస్ క్రీమ్ తినని పోతురా?
ఈ వీడియోలో నేను ఒక పార్ట్ మాత్రమే, ఈ వీడియో మొత్తం నాది కాదు, నా ప్లాన్ కాదు, నా ప్లాన్ కాదు.
ఈయనదే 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 ఈయనదే. ఫస్ట్ ఇంకో తీసుకుందాం అన్న మీద అన్ని మొత్తం ఈయననే చెప్పిండు మొత్తం.
కా కాన్పిల్లి ఫోన్ లిఫ్ట్ చేసినామన్నా,
ఇది మాత్రం స్క్రిప్ట్, ఇది మొత్తం ఇది వీళ్ళు రాసి వీళ్ళు చేసిన స్క్రిప్ట్ ఇది అంతా. ఏమైతే ఇగో
యాక్టింగ్ చేయమని నిన్న ఫోన్ చేసి చెప్పిండు.
నేను
అయ్యో అయ్యో ఇప్పుడు నేను అన్నా, నేను దారిలో అన్నా జనాలు ఎట్లా తిడతారు మీరు చూడుర్రి అని చెప్తే ఇప్పుడు ఇట్లా చేస్తారు. అసలు మెయిన్ దీనికి కారణం ఇగో వీడే వీడే.
అయ్యా అన్నా నన్ను అడ్డంగా బుక్ చేస్తున్నా అన్న, అడ్డంగా బుక్ చేస్తున్నాను
ఆఖరికి అన్న కూడా చెప్తుండు.
ఎవరెవరికి తెలుసు ప్లాన్ ఎవరు చేసిరు?
పండుకున్న వాళ్ళని లేపి తీసుకొచ్చి
ఈ అన్ననే నిన్న ఫోన్ చేసి చెప్పిండు ఇట్లా యాక్టింగ్ చేయాలి అట్లా యాక్టింగ్ చేయాలి.
నేను పక్కనే ఉండే అసలు అన్నట్టు.
సరే ఇప్పుడు చూడుర్రి, నేను ఏది చెప్పింది అది నేను ఒకసారి చెప్పిందంటే చేసేస్తా. నెక్స్ట్ జీప్ నిజంగా కాల్ చేస్తున్నా. ఆహా జీప్ కాల్ చేస్తున్నా కాదు, బెనర్ బండి చూడుర్రి రెండు ముక్కలు చేసేస్తున్నా అంతే.
ఇది నా కోరిక.
నువ్వు వాడు చెప్పు, వాడు చేస్తాడు కోరికలు.
ముఖం వలిపోయింది ఏంట్రా?
గైస్ ప్రామిస్ చెప్తున్నా, నాకు సంబంధం లేదు, నా మాట నమ్మరు.
వీడే వీడే.
కట్ చేయి కట్ చేయి వీడియో ఆపేస్తే ఫస్ట్.
ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అయిపోతుండే కదా నాడు ఫోన్ చేస్తే.
నాకు ఫోన్ చేసే మధ్యలో వచ్చినాం సన్నీ, వీళ్ళు ఇంత టుమ్మా చేస్తారు అనుకోలేను.
మొత్తానికి పరేషాన్ బాయ్స్ అయితే నన్ను పరిశాన్ చేసిరు భయ్.
నువ్వు అలా పర్సన్ చేసినా మొత్తం మొత్తము.
నువ్వు చేసినావు మమ్మల్ని.
నన్ను పరిచయం చేసేసారు మొత్తం, గుంపు గుంపు వచ్చేసారు మీదికి. కానీ మంచి యాక్టర్స్ ఉన్నారు, ఇంకా చాలా ఎదగాలి, చాలా ఫ్యూచర్ ఉంది మీకు.